ఆదరణ కోల్పోయిన వారికి అండగా ఉంటూ సేవా కార్యక్రమాలు చేపట్టేందుకు గాను గాజువాకు ఆల్ మదీనా వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పాటైంది రంజాన్ పవిత్ర మాసంలో సామాజిక సేవ చేయాలనే దృక్పథంతో తొలి కార్యక్రమాన్ని గాజువాక నవాబ్ నగర్ లోని మదీనా మస్జీద్ లోని ఏర్పాటు చేశారు గాజువాక పరిధిలోని అన్ని యూత్ కమిటీలకు ఇక్కడ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు సంఘం అధ్యక్షులు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో కార్పొరేటర్ ఇమ్రాన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు పేదల అభ్యున్నతి కోసం ఏర్పాటైన సంస్థకు ఇమ్రాన్ పదివేల రూపాయల సాయాన్ని అందజేశారు పేద ముస్లింలతో పాటు ఆయా ప్రాంతాల్లో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారికి తోచిన సాయం అందించడమే లక్ష్యంగా ఈ సంస్థ పనిచేయాలని కోరారు ఈ కార్యక్రమంలో అస్మత్ అలీ తాజుద్దీన్ మహబూబ్ అలీ మహమ్మద్ ఇక్బాల్ రషీద్ అమీన్ అషేన్ అబ్బాస్ పరిధిలోని యూత్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు ప్రతి ఒక్కరు కూడా అల్ మదీనా వెల్ఫేర్ అసోసియేషన్ అని సంస్థ స్థాపించడం జరిగింది దానికి గాను ఈరోజు గ్రాండ్ ఇఫ్తార్ గా మసీదులన్నీ కలిపి ఈరోజు పద్దెనిమిది రోజు రోజా ఇఫ్తార్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది దానికి గాను మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు అల్మదీనా వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను అదేవిధంగా అల్మదీనా వెల్ఫేర్ అసోసియేషన్ అని చెప్పి వీళ్ళు ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేదలకు అలాగే గ్రెండ్ వితంతులకు వికలాంగులకు ప్రతి ఒక్కరికి కూడా సాయం అందించాలనే ఉద్దేశంతో గొప్ప ఉద్దేశంతో స్థాపించినటువంటి ఈ యొక్క అల్మదీనా వెల్ఫేర్ అసోసియేషన్ దానికి గాను పిషెంట్గా మా సఫెన్ ఉన్నారు అదేవిధంగా అస్మత్ అలీ గారు ఉన్నారు అదేవిధంగా మన ఫజులు రెహమాన్ గారు ఉన్నారు అదేవిధంగా మనకు ఇక్బాల్ గారు ఉన్నారు మరి ముఖ్యంగా మా తాజానీ ఉన్నారు అలాగే ఇక్కడ ఉన్నటువంటి మహబూబ్ గారు ఉన్నారు ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క మంచి అవకాశాన్ని మీకు దేవుడు ప్రసాదించినందుకు అల్లా అల్లాని శుక్రద నిజార్థం మరియు మరి మరి ఇంకొక విషయం ఏంటంటే ఈ యొక్క సంస్థ ద్వారా మేమందరం మేమందరం కూడా మంచి చేసే యోచనలో దగ్గర దగ్గర ఉన్న ఈ యొక్క ముస్లిం ఏరియాలో కానివ్వండి సరౌండింగ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదలు కానివ్వండి ఈ యొక్క మంచి చేసే యోచనతో వీళ్ళు ముందుకు వచ్చినందుకు వాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా అభిన అభి అభినందిస్తూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో రావాలని చెప్పి దానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు మా తరపు నుంచి కూడా మీ అందరికీ ఉంటాయని తెలియజేసుకుంటూ ఈ అల్ మదీనా వెల్ఫేర్ అసోసియేషన్కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను పద్దెనిమిది రోజా ఇతరు విందుకి అల్ మదీనా వెల్ఫేర్ అసోసియేషన్ నూతనంగా ఆవిర్భావం పొందింది దానికి అందరూ సహాయక సహకారాలతో అందరూ ముందుకెళ్ళాలి ఈరోజు రంజాన్లో అసలైన పండగ పేదవారి పండగ మేము ముస్లింస్ అందరూ కూడా జకాత్ ఫిత్ర ఏదైతే ఎత్తిస్తామో ప్రతి ఒక్కరు కూడా మేము ఏదైతే తింటున్నామో పేదవాళ్ళకు కూడా కడుపు నిండా తినాలని నెల రోజులు కూడా వాళ్ళకి హెల్ప్ చేయాలని ఉద్దేశంతో వితంతులకి పేదవారికి ఎవరైతే వచ్చి మాకు ఇబ్బంది ఉందని మా సంస్థకి తెలియజేస్తే వా సంస్థ నిర్ణయించి మాట్లాడి వాళ్ళకి ఎంతోంత సహాయం చేయాలనే ఆ ఉద్దేశంతో ఈ అల్మదిన వెల్ఫేర్ అసోసియేషన్ నియమించబడింది దీనికి ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి ముందుకు వెళ్ళాలని ఈ ఒక మక్సత్తో ముందుకెళ్లడం జరిగింది ఈ హల్ మందిన వెల్ఫేర్ అసోసియేషన్కి రోజు మక్సద్గా ఈరోజు గ్రాండ్ ఇఫ్తార్ ఇవ్వడం అనేది చాలా అందరికి కూడా ఆనందంగా ఉంది అదృష్టంగా భావిస్తుంది ప్రతి మసీద్ నుంచి కూడా వెల్ఫేర్ ప్రతి వరకు యూత్లు వచ్చి ఇక్కడ ఇఫ్తారిందుని ఆస్వాదించి అందరూ దువాలు ఇవ్వడం అనేది చాలా సంతోషమైన విషయం అంతేకాకుండా ప్రెసిడెంట్ అయినటువంటి షఫీ గారైనా పెద్ద రహమాన్ గారైనా మహబూబ్ అలీ ఇక్బాల్ తాజుద్దీన్ అనేక మన పెద్దలు ఇమ్రాన్ గారు ఆఫీస్ అందరూ కూడా వచ్చి దీనికి సహాయ సహకారం కష్టపడి ప్రతి ఒక్కరు కష్టపడి ఇలాంటి ప్రోగ్రామ్ చేయడం అనేది చాలా చాలా ఆనందం ఉంది ఇలాంటి వెల్ఫేర్ అసోసియేషన్కి ఈ మీడియా కానివ్వండి ప్రతి ఒక్కరు పెద్దవాళ్ళు కూడా ప్రశంసిస్తున్నారు ఇలాంటి వెల్ఫేర్ అసోసియేషన్కి ప్రతి వ్యక్తి కూడా హెల్ప్ చేసి పది మందికి మనం తినే తిండిలో ఒక ముద్దును తీసి పెడితే అందరూ కూడా ఆనందిస్తారని మనం తినే తిండిని వేస్ట్ చేయకుండా ప్రదర్శిస్తే బాగుంటుంది ఆలోచించే ఈ వెల్ఫేర్ అసోసియేషన్ నిమిట్బడింది దీని గురించి అందరూ కూడా సహకార సహకారం అందించాలని కోరుకుంటూ సలహా తీసుకోండి జిల్లా వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు మహిళలో జరగడం చాలా ఘనంగా సుందరతంగా జరగడం మేము ఆనందంగా తెలియజేస్తున్నాం అలాగే ఈ యొక్క ఇత్యమిదిలో ప్రతి మసీదు నుంచి యూత్ కమిటీలు మసీద్ కమిటీలు అందరూ పాల్గొని విజయవంతం చేసినందుకు వారందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం మరి అలాగే ఈ మాసం రంజాన్ మరి కురాను ముప్పై రోజులు పూర్తి పూర్తయిన సందర్భంగా మరి మేము పురాణ పట్టణం చేసి ముప్పై రోజులు పవిత్రంగా మరి ఉపాస దీక్షలు చేస్తూ కఠినంగా ఉపాధి ఉపా ఉపాస దీక్ష చేస్తూ మరి ఈరోజు పద్దెనిమిది రోజుకి చేరుకున్నాం కాబట్టి మరి ఈరోజు మేము ఘనంగా ఎక్త చేయడం జరిగింది మరి అలాగే అల్మదీనా వెల్ఫేర్ అసోసియేషన్ ఈరోజు నిర్వహించడానికి ముఖ్య గల కారణం ఏంటంటే మన మన గురువుగారు చెప్పినట్టు పేదలకి వితంతువులకి అలాగే పేద వర్గాలు ఏ పే పేదలు ఏ ఏ మాదిరిగా అయినా సరే కింద స్థాయిలో అట్టడిగినా ఉండిపోయిన వారికి మరి మొహమ్మద్ ప్రాక్త సల్లాహా సల్లం గారు చూపించిన ఒక నిజరూపం నిజ మార్గంగా ఏంటంటే జకాత్ ఫిత్రా అనేది అన్ని ఏదైతే ఫరజ్ అయితే ఉందో ఈ రంజాన్ మాసంలో పూర్తిగా చెల్లించి వాళ్ళందరికీ ఆదుకొని మాతో పాటు కూడా వాళ్ళు కూడా ఒక ఈ రంజాన్ వేడుకలు ఘనంగా అందరూ కూడా సమానంగా జరుపుకోవాల ఉద్దేశంతో ఈ యొక్క ఈ అందరికీ కూడా మరి పేదలకి కానీ ప్రజలకు కానీ అందరికీ కూడా మరి వెల్ఫేర్ ద్వారా చేయూతనిచ్చి మరి ముందుకు సాగవలసిందిగా మేము ప్రతి ఒక్కరికి కోరుతూ మరి యొక్క ఈ కమిటీ సభ్యులందరికీ కూడా